పండుగల తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం, తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని నిలిపిన అన్న ఎన్టీఆర్. పెదకూరపాడు నియోజకవర్గ core committee leader Venna Seetharamireddy. Today TV news Kostandhra ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెం గ్రామంలో శనివారం రాత్రి తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఒక పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామ అధ్యక్షులు బద్దూరు వీరారెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో పెదకూరపాడు నియోజకవర్గ కోర్ కమిటీ లీడర్ వెన్న సీతారామిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని తొలుత ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి స్థానికంగా ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎదుట తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి, తెలుగు ప్రజల గుండె చప్పుడు స్వర్గీయ అన్న ఎన్టీఆర్ తెలుగు ప్రజలకు అందించిన సేవలు ఎనలేనివని అన్నారు. తెలుగువారి ఆత్మగౌరవం, తెలుగు ప్రజలే నా దేవుళ్ళు, సమాజమే నా దేవాలయం అని నినదిస్తూ ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగు ప్రజల సంక్షేమం, అభివృద్ధికి అన్న ఎన్టీఆర్ కృషి చేశారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. అదేవిధంగా తీన్మార్తో బాణాసంచాలతో గ్రామంలో ర్యాలీగా తిరుగుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ సభ్యులు తిప్పిరెడ్డి కిచ్చారెడ్డి, మాజీ సర్పంచులు బద్దూరి వెంకట్రెడ్డి, బూత్కూరు తిరుపతిరెడ్డి, చావలి ఎరుకలయ్య, క్రోసూరు మార్కెట్ యార్డ్ మాజీ తమ్మిశెట్టి సత్యనారాయణ, నరసరావుపేట తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ ప్రతినిధి వెన్నా వెంకట్రెడ్డి, యువజన నాయకులు బద్దూరు వెంకటకృష్ణారెడ్డి, సీనియర్ నాయకులు బద్దూరు సుబ్బారెడ్డి, today TV న్యూస్ కోస్తాంధ్ర ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు, ఎంఆర్పిఎస్ నాయకులు చింతపల్లి అచ్చయ్య, పొన్నా వెంకటేశ్వర్లు, పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కానీ తింటాను రా.
తినపది కానీ.